అంతా తన చేతుల్లో పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇంకోవైపున జనసేన వాళ్ళతో సంబంధించినటువంటి చోట్లను తన వాళ్ళని పెట్టుకుంటాడు. ఇన్ని అస్త్రాలు చంద్రబాబు వేస్తంటే సోద్యం చూస్తా కూర్చుని అయ్యో చంద్రబాబు ఆయన చేయాలని ఆయన చేస్తూ ఉంటాడు, మన వాళ్ళు అందరు ఇట్టగా కూర్చోవాలి, నాకేం సంబంధం లేదని కూర్చుంటాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ప్రాక్టికల్గా ఏం జరుగుతున్నది? భారతదేశ చరిత్రలో తెగించి సామాజిక సమీకరణాలు చేసినటువంటి ఏకైక పార్టీ జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇన్నేళ్లలో.
హ్మ్. హ్మ్.
అంటే సామాజిక సమీకరణాల్లో మార్పులు చేర్పులు ఉండటం చాలా జరుగుతాయి, చిన్నవి అవి స్వల్పంగా చేస్తుంటారు.
అవును. హ్మ్.
అరే ఒక్క మాట చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎంత అండి, ఎన్ని సీట్లు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎంత, ఎన్ని సీట్లు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
అంటే ధనవంతుడైనటువంటి ఇప్పుడు ఎక్కడ ఎందుకు మన తెలంగాణలో ఎంత అన్యాయం ఒక రకంగా చెప్పాలంటే, ఇప్పుడు 45, 46 రెడ్లు గెలిచారు, బీసీలు 2 కోట్ల మంది పెట్టుకుని 45 సీట్లు వాళ్ళే గెలిస్తే, 7% ఉన్నోళ్ళు గెలిస్తే ఇంకెందుకు, ఇంకేం సామాజిక న్యాయం జరిగినట్టు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అన్ని పార్టీలు కలిపి. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇతను ఆ సామాజిక న్యాయం క్రిందసారే చేశాడు, 2019లోనే చేశాడు, సక్సెస్ అయ్యాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
బీసీలని వాడుకోవటం అన్నటువంటిది మాత్రమే తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళ నుండి చేసుకొస్తే, బీసీలకు సంబంధించి క్రియాశీలమైన పాయింట్.
హ్మ్. హ్మ్.
అది కాకుండా విజయవాడకి పంచుమర్తి అనురాధ మేయర్ ఎట్లా అవ్వగలిగింది?
హ్మ్. హ్మ్.
బీసీ మహిళ రిజర్వ్ అయ్యింది కాబట్టి.
అవును. హ్మ్.
అంతకుముందు ఆవిడ తెలుగుదేశం కాదే, తెచ్చి ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత ఎందుకు ఇవ్వలే ఆవిడ?
హ్మ్.
మొన్నటిసారి వచ్చింది, ఇవ్వాలిగా మరి.
మొన్నొచ్చారు ఎమ్మెల్సీ.
శ్రీధర్కి ఎందుకు ఇచ్చారు? కమ్మ సామాజిక వర్గానికి ఎందుకు ఇచ్చారు?